హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప రిలీజ్ కావడంతో పలు రికార్డులు సృష్టించింది. మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో మాస్ రచ్చ చూపిస్తుంది. మరి ఇండియా వైడ్ గా మొదటి రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటి? మరి పుష్ప నెలకొల్పిన రికార్డు ఏంటి? మరి ఏ మూవీ ఫస్ట్ డే ఎలాంటి కలెక్షన్ సాధించిందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, ఇక global star Ram Charan, young tiger N T R నటించిన త్రిబుల్ ఆర్ మూవీ రెండు వందల ఇరవై మూడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ టూ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి టూ వందల పదిహేడు కోట్ల గ్రాస్ సాధించి టాప్ త్రీలోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D నూట తొంభై ఒకటి పాయింట్ యాభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫోర్ లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ నూట డెబ్బై ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫైవ్ లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సిక్స్ లోను, కన్నడ హీరో యాష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ టూ నూట అరవై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సెవెన్ లోను, కోలీవుడ్ హీరో దళపతి విజయ్ నటించిన లియో మూవీ నూట నలభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఎయిట్ లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆదిపురుష్ నూట నలభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ నైన్ లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సాహో మూవీ నూట ముప్పై కోట్ల గ్రాస్ సాధించి టాప్ టెన్ లోను, బాలీవుడ్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ నూట ఇరవై తొమ్మిది పాయింట్ అరవై కోట్ల గ్రాస్ సాధించి టాప్ లెవెన్ లోను, కోలీవుడ్ హీరో దళపతి విజయ్ నటించిన the goat నూట ఇరవై ఆరు పాయింట్ ముప్పై రెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వెల్వ్ లోను, బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ నటించిన యానిమల్ మూవీ నూట పదహారు కోట్ల గ్రాస్ సాధించి టాప్ థర్టీన్ లోను, కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన టూ పాయింట్ ఓ నూట పది కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫోర్టీన్ లోను, బాలీవుడ్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ నూట ఆరు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఫిఫ్టీన్ లోను, బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ నటించిన టైగర్ త్రీ తొంభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సిక్స్టీన్ లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం తొంభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ సెవెంటీన్ లోను, శ్రద్ధా కపూర్ నటించిన బాలీవుడ్ మూవీ స్త్రీ టూ తొంభై రెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ఎయిటీలోను, కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన జైలర్ తొంభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ నైన్టీలోను, స్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి ఎనభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీలోను, బాలీవుడ్ హీరో చియాన్ విక్రమ్ నటించిన పొన్నియిన్ సెల్వన్ పార్ట్ వన్ ఎనభై కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ వన్ లోను, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ డెబ్బై తొమ్మిది కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ టూ లోను, రణబీర్ కపూర్ నటించిన బాలీవుడ్ మూవీ బ్రహ్మాస్త్ర డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ త్రీలోను, బాలీవుడ్ మూవీ థగ్స్ ఆఫ్ హిందుస్థాన్ డెబ్బై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ ఫోర్ లోను, కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన వెట్టాయం డెబ్బై రెండు కోట్ల గ్రాస్ సాధించి టాప్ ట్వంటీ ఫైవ్ లోను ఉన్నాయి. ఇవండి ఇండియా వైడ్ గా మొదటి రోజు అత్యధిక కలెక్షన్స్ సాధించిన top twenty five movies. Movies అన్ని రికార్డులు బద్దలు కొట్టి పుష్ప సరికొత్త రికార్డును నెలకొల్పాడు. ఈ రికార్డుని ఏ మూవీ వచ్చి బ్రేక్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.